హైదరాబాద్ గచ్చిబౌలి డివిజన్ ఖాజాగూడలో నూతనంగా ఏర్పాటు చేసిన వీ ర్యాప్ గిఫ్ట్ ఆర్టికల్స్ స్టోర్ను గచ్చిబౌలి డివిజన్ మాజీ కార్పొరేటర్ సాయిబాబా ప్రారంభించారు. అందరికీ అందుబాటులో చౌకగా సరసమైన ధరలకు ఉత్పత్తులను వినియోగదారులకు అందించాలనే లక్ష్యంతో ఈ స్టోర్ను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు సాయిబాబా. గచ్చిబౌలి ప్రాంత ప్రజలకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు నారాయణ. వివిధ రకాల home home needs gift articles కోసం ఇక్కడికి ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేకుండా ఇక్కడే అన్ని అందుబాటులో ఉంచామన్నారు షాపు యజమాని. గచ్చిబౌలి ఖాజాగూడలో ఉంటున్న ప్రజలు ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో స్థానిక నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఖాజాగూడలో మేము గిఫ్టింగ్ స్టోర్ ఓపెన్ చేసాము. It's called We Wrap Gifting Studio, customized gifting and అన్ని అకేషన్స్కి గిఫ్ట్స్ కస్టమైజ్ క్యూరేట్ చేస్తాం ఇక్కడ. సాయిబాబా గారు వచ్చారు ఇనాగ్రేషన్కి. We're very happy. And also my dear friend, please come. D S R Group, one of the director Amulya Reddy is also here. She has come, she has joined.
Gifts అన్ని ఎక్కడి నుంచి వస్తున్నాయి?
It's all over India. అన్ని ఓవర్ ఇండియాలో ప్రతి పార్ట్ నుంచి మనకి గిఫ్ట్స్ వస్తూ ఉంటాయి, ప్రతి హబ్ నుంచి కూడా. So we get it and we curate the gifts. Budget నుంచి పడితే లగ్జరీ గిఫ్టింగ్, అన్ని రకాల గిఫ్టింగ్ క్యూరేట్ చేస్తాము.
ఈరోజు మరి ఈ యొక్క గిఫ్ట్ షాప్ ఇక్కడ వి వ్యాప్ గిఫ్ట్ షాప్ ఓపెన్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, మరి కంగ్రాచులేషన్. అదేవిధంగా ప్రజలకు కూడా అందుబాటులో ఉండడానికి మరి ఎక్కడో మనం బేగం బజార్కి వెళ్ళి అటు ఇటు వెళ్ళి గిఫ్ట్లు తె- తెచ్చే రోజులు మరి కంప్యూటర్ యుగంలో మరి ఇక్కడికి మన దగ్గరకే మన షాప్ కాబట్టి ప్రజలకు కూడా అందుబాటులో ఉంటుంది. రీజనబుల్ రేట్లలో మరి చేయాలని, దాన్ని ముందుకు సాగించాలని కోరుకుంటున్నాం.